అంత ఆవేదన చెందుతాడు. మీకు అందరికీ తెలుసు, లాయర్గా మనం మాట్లాడుకోవాలి విషయం మాట్లాడుకోకపోతే తప్పు అవుతుంది. కేశవానంద భారతి అనేటటువంటి ఒక కేసు గురించి మనందరికీ తెలుసు. కేరళలో ఒక ఆశ్రమానికి సంబంధించినటువంటి మూడు వందల ఎకరాల భూమిని పేదలకు పంచిపెట్టడానికి పట్టాలు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటారు, ప్రభుత్వం సహకారం చేస్తుంది. దాన్ని వ్యతిరేకిస్తూ కేశవానంద భారతి అనే ఆయన ఆశ్రమం పెద్ద ఏం చేస్తారంటే సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేస్తారు. అది రాజ్యాంగానికి సంబంధించిన అంశమే కాబట్టి నాని పాల్కివాలని రాజ్యాంగ నిపుణుడు, మనందరికీ కూడా ఆరాధ్యుడు, మహానుభావుడు. ఆ నాని పాల్కివాల దాని మీద ఆయన ప్రశ్నించినటువంటి ప్రశ్నలు కానీ ఆయన చేసినటువంటి ఇది కానీ ఏమైపోయిందంటే పాప కేశవానంద భారతి గారికి ఆ మూడు వందల ఎకరాలు ఆయనకి దక్కలేదు, ఓడిపోయాడు ఆయన. కానీ భారత రాజ్యాంగం మీద గొప్ప చర్చ జరిగింది. ఎంత గొప్ప చర్చ జరిగిందంటే భారత రాజ్యాంగాన్ని మార్చేటటువంటి హక్కు పార్లమెంటుకు కూడా లేదనేది నిర్ణయమైంది. రాజ్యాంగాన్ని ప్రధానమైనటువంటి పీఠిక ఏదైతే ఉందో, రాజ్యాంగం యొక్క స్వభావం ఏదైతే ఉందో, రాజ్యాంగం యొక్క ప్రధాన లక్షణాలు ఏదైతే ఉన్నాయో వాటి కూడా పార్లమెంటు కూడా పూర్తి మెజారిటీ ఉన్నప్పటికీ కూడా మార్చలేనటువంటి స్థితిని రాజ్యాంగం అప్పుడు సుప్రీంకోర్టు నిర్ణయం చేసింది. పదమూడు మంది జడ్జీలతో అప్పుడు మీటింగ్ జరిగితే పదమూడు మంది జడ్జీల్లో ఏడుగురు జడ్జీలు అనుకూలంగా చేశారు. అదే ఇప్పటికీ కూడా చరిత్ర. అంటే ఇంత గొప్ప మలుపు తిప్పినటువంటి పరిస్థితి మన భారతదేశంలో కోర్టు వ్యవస్థకు ఉంది. రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే బాధ్యత సుప్రీంకోర్టు తీసుకుంది. రాజ్యాంగాన్ని కాపాడటానికి అవసరమైనటువంటి బాధ్యతలన్నీ కూడా చేపట్టింది. దాన్ని అందరినీ కూడా ఒక న్యాయవాదులుగా మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు భారతదేశం అంతా కూడా సమానం అయిపోయాం, అందరూ బాగున్నాం అంటే ఈ రోజు నిజంగా అంటే అంబేద్కర్ యొక్క ఆవేదన గురించి మనం మాట్లాడుకోవాలి. రెండు నిమిషాలు రెండు నిమిషాలు అన్నారు, కానీ ఒక రెండు మాటలు మాట్లాడకపోతే అంబేద్కర్ బర్త్డే మనం చేయడంలో అర్థం లేదు. అందుకే నేను మాట్లాడుతా ఉన్నాను. అంబేద్కర్ గారు హిందూ కోడ్ బిల్లు తీసుకురాకపోతే ఈ భారతదేశం యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి మనందరం ఆలోచించాలి. అంబేద్కర్ పదిహేనవ షెడ్యూల్ని ప్రవేశపెట్ట పదిహేనవ ఆర్టికల్ తీసుకురాకపోతే, సమానత్వం అనేది లేకపోతే మనందరి పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు భారతదేశంలో విడాకులు తీసుకోవడానికి హిందూ మహిళలకి హక్కు లేదు. భర్త ఎన్ని చేసినా అలాగే ఉండాలి, భర్త చనిపోతే భర్తతో పాటు చనిపోయాల్సిన పరిస్థితి. ఇలాంటి అన్నింటిలోనూ మార్పు తీసుకొచ్చినటువంటి సింహభాగం హిందూ కోడ్ బిల్లు ఆ రోజు ఆమోదయోగ్యం కాకపో కాలేదని చెప్పేసి ఆ రోజు పార్లమెంట్లో చాలా మంది వ్యతిరేకిస్తే, ఆ రోజు నెహ్రూ గారు చాలా సిన్సియర్ పర్సన్. మన భారత రాజ దేశంలో పాలించిన ప్రధానుల్లో నెహ్రూ గారు చాలా సిన్సియర్ పర్సన్. కానీ అంత సిన్సియారిటీ ఉన్న వ్యక్తి అయినా కూడా ఆయనకు ఉన్నటువంటి ఒత్తిడి వల్ల దాన్ని ఆమోదించలేని పరిస్థితి వచ్చినప్పుడు అంబేద్కర్ గారు చాలా ఆవేదన చెంది, ఇది ఎప్పుడంటే పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై నాలుగు మధ్యలో జరిగింది. ఆయన ఆవేదన చెంది ఆయన పార్లమెంట్ సభ్యత్వానికి ఆయన మన న్యాయశాఖకి రాజీనామా చేస్తాడు. ఆయన చాలా ఆవేదన చెందుతాడు, రాజీనామా చేస్తాడు. ఎందుకు నేను బతకడం వేస్ట్, ఇలాంటి బతుకు నాకు అవసరమా, ఇది కనీసం చేసుకోలేకపోతే ఎందుకన్నా బతుకు ఎందుకు అనుకున్నటువంటి పరిస్థితి. చాలా అనారోగ్యం పాలవుతాడు ఆయన. షుగర్ పెరిగిపోద్ది, షుగర్ విపరీతంగా పెరిగిపోద్ది, కంట్రోల్ అవ్వదు, ఆవేదన, బాధ, ఎక్కడికి వెళ్ళినా బాధ. ఆయన రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేస్తే ఆయన నెహ్రూ గారి అనుయాయుడే, ఆయన మీద పోటీ చేసి ఈయన పదహారు వేలు ఓట్లు తేడాతో ఓడించేస్తారు. అయినా కూడా తర్వాత ఆయన పంతొమ్మిది ఆయన పంతొమ్మిది వందల యాభై ఆరులో హిందూ కోడ్, విడాకుల చట్టం గాను, సక్సెషన్ యాక్ట్ గాను, అలాగే గార్డియన్షిప్ అండ్ మైనారిటీ యాక్ట్ గాను, ఈ మూడు చట్టాల కింద నెహ్రూ గారు చాలా సాహసోపేతంగా అప్పుడున్నటువంటి పార్లమెంట్ లో చాలా మంది వ్యతిరేకించిన వ్యతిరేకత తీసుకుని పక్కన పెట్టి దాన్ని ఆమోదింపజేసి చట్టాలుగా చేసినటువంటి ఘనత నెహ్రూ గారిది. దానికి ప్రధాన కారణం ఎవరంటే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆవేదన చెంది రాజీనామా చేయడం వల్ల ఇదంతా జరిగింది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇది అంబేద్కర్ గారు భారతదేశానికి ఇచ్చినటువంటి గొప్ప ఇది. ఈరోజు మనం ఒక మహిళ.